ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వీడియోలో వందలో తొంభై శాతం మంది ప్రతిరోజు ఇబ్బంది పడే సమస్య ఇది. ఆ సమస్య ఏంది అని అంటే, ప్రతి ఒక్కరూ సంపాదిస్తూ ఉంటారే కానీ కానీ ఆ సంపాదించిన ధనం అనేది సంపాదించినంతసేపు కూడా ఇంట్లో నిలవదు. ఎంతో సంపాదిస్తూ ఉంటారు, సంపాదించిన ధనాన్ని ఇంటికి తీసుకొస్తారు. కానీ తరువాత రోజుకి ఆ ధనం అనేది ఇంట్లో నిలవదు, ఖర్చులు అయిపోతూ ఉంటుంది తెలియకుండానే. మళ్ళీ తర్వాత రోజు కూడా సంపాదిస్తూ ఉంటారు. అలాగ నెల మొత్తం సంవత్సరాలు ఎంత కష్టపడినా కూడా ఆ సంపాదించిన ధనం అనేది నిలవదు. ఎంతో కష్టం ఉంటుంది కానీ ఫలితం అనేది ఉండదు. ఎందుకు గురువుగారు, మేము ప్రతిరోజు కష్టపడుతూ ఉంటాము, ఎంతో ధనం వస్తుంది కానీ కానీ చూడడానికే కానీ అది ఆ ధనం అనేది మా ఇంట్లో నిలబడడం లేదు, మాకు మనశ్శాంతి లేదు, ఇంట్లో ఎప్పుడు కష్టాలేను, ధనం అనేది నిలబడదు, ఇలాగ ఎన్నో సమస్యలు ఉంటున్నాయి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళు మీకు తెలిసిన దగ్గరలో ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మీలాంటి వాళ్ళకి చాలామందికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ పరిహారం మీ ఇంట్లో చేసుకోదగిందే. ఎవరైనా కూడా ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ప్రపంచంలో డబ్బు అనేది చాలా విలువైనది. ప్రతి ఒక్క అవసరానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనది. ఎంతో కష్టపడుతూ ఉంటారు కానీ ఫలితం అనేది ఉండదు. ఎందుకు గురువు గారు అని అంటే, తెచ్చిన డబ్బు అనేది ఇంట్లో ఎందుకు నిలబడదు అని అంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానినే ఇంటికి దిష్టి అని కూడా అంటారు. దిష్టి అనేది ఇంట్లో ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉండడం వల్ల ఆ ఇంటికి ఎంత ధనం వచ్చినా కూడా నిలబడదు. కనుదిష్టికి నల్లరాయినా కూడా బద్దలైపోతుంది అనే దానికి ఇది ఒక సూచన అన్నమాట. అందువల్ల ధనం ఎంత వచ్చినా కూడా ఇంట్లో నిలబడదు. దీనికోసం మీ మీరే మీరు చేసుకునే ఒక పరిహారం అనేది ఇది. ఎవరు మీకు చెప్పి ఉండరు, ఇంతవరకు విని కూడా ఉండరు. అంతటి చక్కటి పరిహారం అవుతుందా లేదా అనే సందేహంతో అయితే చేయొద్దు. ఖచ్చితంగా వందకి వంద శాతం ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ధనం నిలబడుతుంది. మార్పులు మీరే గమనిస్తారు. ఇంట్లో నరఘోష బాధలు అనేవి తగ్గుతాయి. కుటుంబంలో అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఈ ధనం అనేది నిలబడడం పరిహారం చేయడం కోసం మీకు పసుపు కొమ్ములు అనేది అవసరం అవుతుంది. ఆ పసుపు కొమ్ములు అనేది ఒక కేజీ పసుపు కొమ్ములు అనేది తెచ్చుకోండి. వీటితో పాటు తెల్ల పసుపు కొమ్ములు, మామూలు పసుపుతో పాటు నల్ల పసుపు అనేది కూడా ఉంటుంది. దాన్ని పూజా సామాన్లు మీ దగ్గర అడిగితే ఇస్తారు. ఆ పసుపు కొమ్ము ఒకటి తెచ్చుకోండి చాలు. ఈ మామూలు పసుపు అనే కొమ్ములు అనేవి ఒక కేజీ తీసుకోండి. నల్ల పసుపు కొమ్ము ఒకటి తీసుకోండి. ముందుగా ఇంటికి నరదిష్టి నరఘోష అనేది ముందు తొలగించుకోవాలి. తర్వాత ధనం ఏ విధంగా నిలబడుతుందని చెప్తాను. ముందుగా మీరు ఈ పసుపు కొమ్ములు అనేది ముక్క చిటికిన వేలు గోరంత సైజులో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ముక్కలు ఎలాగవుతాయి గురువుగారు, పసుపు కొమ్ములు గట్టిగా ఉంటాయి కదా అని అంటారు. ఈ పసుపు కొమ్ములు అనేది ఒక నీళ్ళల్లో వేసేసేయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో నీళ్లు పోసి ఆ బౌల్ నీళ్ళు ఉండే దాంట్లో ఈ పసుపు కొమ్ములు వేసేయండి. ఈ పసుపు కొమ్ములు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాత్రమే నానబెట్టండి. ఎక్కువసేపు నానబెడితే పసుపు ముద్దలాగా అయిపోతుంది. ఎక్కువ నానకూడదు. ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టిన తర్వాత మీ చిటికెన వేలు గోరంత సైజులో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఎందుకంటే ఈ ముక్కల్ని ఒక మాలగా కట్టాల్సి ఉంటుంది. ఈ మాల అనేది ఒక తెలుపు దారం తీసుకోండి. తెల్ల దారానికి పసుపు పూయండి. ఒక పసుపు దారం లాగా చేయండి దాన్ని. ఈ పసుపు ముక్కలు అనేది మొత్తం రెండు వందల పద్దెనిమిది ముక్కలు అనేది రావాలి. ఎందుకు గురువుగారు అదే అంటే లక్ష్మీదేవికి ప్రాధాన్యం రెండు వందల పద్దెనిమిది ముక్కలు అనేది రావాలి. మరలా కోసిన తర్వాత కూడా ఒకసారి లెక్క పెట్టుకొని చూసుకోండి, రెండు వందల పద్దెనిమిది పసుపు ముక్కలు వచ్చాయా లేదని. వచ్చిన తర్వాత ఈ రెండు వందల పద్దెనిమిది పసుపు ముక్కల్ని ఒక మాలలాగా సూది దారం తీసుకొని కుట్టేయండి. కుట్టిన తర్వాత మీ ఇంటి ద్వారానికి మీరు ఎక్కడైతే కట్టను బిగిస్తారో దాని ఆ ద్వారానికి పైన దీనిని ఒక మాలలాగా కట్టండి. ఎందుకు గురువుగారు అని అంటే మీరు బయట ఎక్కడో తిరిగి తిరిగి సంపాదన సంపాదన తీసుకొని ఆ డబ్బుని తీసుకొని ఇంటికి వస్తారు. ఈ నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా కూడా ఇంటి లోపలికి అనేది రాదు. ఇంటి లోపల ఉన్నా కూడా బయటికి అనేది వెళ్ళిపోతుంది ఈ పసుపు వల్ల. పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. అలాగే ఈ పసుపు కొమ్ముల్ని దండగా కుట్టిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి అనేది దండలాగా కట్టేయండి. ఇంకొకటి నల్ల పసుపు అనేది చెప్పున్నాము. ఈ నల్ల పసుపు కొమ్ము అనేది తీసుకొని శుభ్రంగా కడిగి దీనికి పసుపు పూసి కుంకుమతో అలంకరించి లక్ష్మీదేవి ముందు పెట్టి దీప దీపం దీపం వెలిగించి నైవేద్యం సమర్పించి హారతిచ్చి ఒక పసుపు వస్త్రం అనేది ఏర్పాటు చేసుకోండి. ఈ వస్త్రంలో కొన్ని అక్షంతలేసి ఒక లవంగా పెట్టండి. ఆ లవంగాతో పాటు ఈ నల్ల పసుపు కొమ్ముని అలంకరించి ఉంటారు కదా, ఈ నల్ల పసుపు కొమ్ము, అక్షంతలు, ఆ లవంగా అనేది పెట్టడం వల్ల ముడి వేసేయండి. మీరు ఎక్కడైతే డబ్బులు అనేది దాస్తారో ఆ యొక్క బీరువా స్థానంలో ఎవరికి కనిపించినట్టుగా ఒక మూల ఈ మూట అనేది పెట్టండి. మూట ఎందుకు గురువు గారు అని అడిగితే లక్ష్మీదేవికి అతి ప్రీతిమైనది ఈ లవంగ అనేది, అక్షంతలు అనేవి లక్ష్మీదేవి స్వరూపమే. అలాగే పసుపు అనేది, నల్ల పసుపు అనేది జన ఆకర్షణకి, ధన ఆకర్షణకి చాలా మంచిదైన, చాలా క్షుద్ర ప్రయోగాల్లో కూడా వాడతారు నల్ల పసుపు అనేది. దీన్ని మూటగా కట్టిన తర్వాత ఎవరికి కనబడకుండా బీరువాలో మీరు డబ్బులు దాచే ప్రదేశంలో ఒక మూల పెట్టండి. ఈ విధంగా చేసినట్లు ఎవరికి కూడా చెప్పుకోవద్దు. పెట్టిన తర్వాత ఇంటి నరదృష్టి కోసం ఇంకొక చిన్న పరిహారం చేయాలి. ఒక గుప్పెడు ఉప్పు అనేది తీసుకోండి. రాళ్ళ ఉప్పు మాత్రమే వాడాలి. అలాగే ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. గుప్పెడు ఉప్పు తీసుకున్న తర్వాత ఇంటి యజమాని అయితే ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి యజమాని గుమ్మం బయటికి వెళ్ళిన తర్వాత క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు ఎడమ చేతిలో మాత్రమే ఉప్పు తీసుకోండి. క్లాక్ డైరెక్ క్లాక్ డైరెక్షన్లో ఒక మూడు సార్లు, యాంటీ క్లాక్ డైరెక్షన్లో ఒక మూడు సార్లు తిప్పిన తర్వాత ఈ ఉప్పుని పారే నదిలో పారేయండి. అలాగే ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. దీన్ని కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పి పైనుంచి కిందకి మూడు సార్లు తిప్పండి. దీనిని మీ గుమ్మం ఎక్కడైతే ఉందో నడి మధ్య భాగంలో ఆ యొక్క గుమ్మం మీద పెట్టి కోసేయండి. రెండు భాగాలుగా కోసిన తర్వాత కుడిది ఎడమ పక్క, ఎడమది కుడి పక్క పిండేసి అటు ఇటు విసిరేయండి ఆ నిమ్మకాయలు అనేది. తర్వాత ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కాళ్ళు శుభ్రం చేసుకున్న తర్వాత ఇంటి లోపలికి వెళ్ళండి. ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత సాంబ్రాణి పొగ అనేది ఖచ్చితంగా వేయాలి. సాంబ్రాణి పొగ వేయడం వల్ల ఇంటి లోపల ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఎటువంటి పరిస్థితిలో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాదు. ఎందుకు గురువుగారు అంటే మీరు పసుపు కొమ్ములు అనేది ఒక మాలగా కట్టి ఉన్నారు, అది మీ ఇంటికి రక్షణగా ఉంటుంది. ఈ రక్షణ ఉండడం వల్ల ఎదుటి యొక్క ఏ వ్యక్తి యొక్క మీ చూపు మీ ఇంటి మీద పడదు. నరదృష్టి అనేది ఆపుతుంది పసుపు. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రానివ్వదు. ఇలా చేయడం వల్ల డబ్బు అనేది ఇంట్లో నిలబడుతుంది. ఇంట్లో ఎటువంటి గొడవ గొడవలు కానీ అనారోగ్యం కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ ఇంట్లో అనేది కూడా కొంచెం కొంచెంగా నిలబడుతుంది. ఆర్థిక సమస్యలు అనేది చాలా వరకు తగ్గుతాయి. ఈ పరిహారం ఏ పరిహారం అయినా కూడా నమ్మకంతో చేస్తేనే అవుతుంది. అవుతుందా లేదా అనేది మనసులో కొంచెం అనుమానంతో మాత్రం అయితే చేయొద్దు. పూర్తి విశ్వాసంతోనే చేయండి. మీకు ఎటువంటి ఖర్చులు లేని పరిహారం ఇది. ఎక్కడెక్కడో తిరిగి ఎవరెవరికో డబ్బులు ఇచ్చి మోసపోయి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ చిన్న పరిహారాలు చేసుకొని అభివృద్ధి చెందండి. ధనం నిలబడుతుంది, ఆర్థికంగా ఎదుగుతారు. మీకు ఇంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ మీకు ఛానల్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. మీకు ఉపయోగపడే వీడియోస్ ఎన్నో అయితే చేస్తున్నాం. మాకు కొంచెం సపోర్ట్గా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మరిన్ని వీడియోస్ చాలా రాబోతున్నాయి. నీ చుట్టుపక్కల ధనం కోసం ఎంతో ఇబ్బంది పడి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మన వీడియోని అనేది షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.